హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలోని first day of the school కోసం చెప్పి మేము ఇలా craft work అనేది చేస్తాము. ప్రతి ఇయర్ కూడా ఇలానే మేనేజ్మెంట్ మాకు ఒక మెటీరియల్ అనేది ప్రొవైడ్ చేసి ఎవరి క్లాస్ వాళ్ళు డెకరేషన్ చేసుకోవాలి, అలానే స్కూల్ మొత్తం కూడా సంథింగ్ ఏదైనా ఒక క్రాఫ్ట్ అనేది చెప్తారు. దాన్ని బట్టి మేము మా మేనేజ్మెంట్ ఇచ్చిన మెటీరియల్తోని చక్కగా ఇలాంటి థీమ్ చేస్తుంటాము. ఇవి చేయడానికి కూడా మాకు ఇన్ఛార్జ్ అనేవారు ఉంటారు. ఆ మిస్ గారు కూడా సపోర్ట్తోని ఎవరు ఏంటి చేయాలి అనేది కూడా మాకు సపోర్ట్ చేస్తారు. అవి దాన్ని బట్టి మేము ఎవరి క్లాస్ వాళ్ళు డెకరేషన్ చేసుకొని చక్కగా క్లాస్ మొత్తం డెకరేషన్ చేసుకుంటాము. నెక్స్ట్ బయట అవుట్లుక్ కోసం నెక్స్ట్ మంచి మంచిగా వర్క్ చేస్తాము. టీచర్స్ అందరిమీ కూడా ఒక యూనిటీగా ఒక టీమ్గా ఉండి ప్రతి వర్క్లో కూడా హెల్ప్ చేసుకుంటూ చక్కగా చేసుకుంటాం మేము. ఒకసారి అంతా ఈ డెకరేషన్ అంతా మొత్తం కూడా చేసిన తర్వాత ఈ అవుట్లుక్ అనేది చూసి మా కష్టాన్ని మర్చిపోతాము. నెక్స్ట్ మా మేనేజ్మెంట్ కూడా మాకు సపోర్ట్ చేస్తారు. ఇంత బాగా చేశారని మాకు బెస్ట్ కాంప్లిమెంట్ కూడా ఇస్తారు. మా ఇన్ఛార్జ్ మిస్ కూడా మమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తారు. ఫస్ట్ డే స్కూల్ రోజు పిల్లల కోసం మేము చేసిన స్పెట్స్, నెక్స్ట్ వాచెస్ ఇలా పెట్టి వాళ్ళకి ఫొటోస్ అనేవి తీస్తాము. అలానే హ్యాండ్ ప్రింట్ కూడా వాళ్ళ చేత వేయిస్తాము. మా ఇన్ఛార్జ్ మిస్ గారు ఒక్కొక్క సెక్షన్కి హ్యాండ్ ప్రింట్ అని, తమ్మ ప్రింట్ అని, వెజిటేబుల్స్ ప్రింట్ అని ఇలా చెప్తూ ఉంటారు. దాన్ని బట్టి మేము వర్క్ చేస్తూ ఉంటాము. బాయ్స్కి ఏమో స్పెట్స్, వాచెస్ చేసాము. గర్ల్స్కి ఏమో క్రౌను, వాచెస్ చేసాము. ఇవన్నీ అయిపోయిన తర్వాత మొత్తం కూడా ప్రోగ్రామ్ కంప్లీట్ అయిన తర్వాత ఆఫ్టర్నూన్ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మా మేనేజ్మెంట్ ప్రిన్సిపల్ మేడంతో ఫొటోస్ దిగుతాము. అలానే మా క్యాంపస్ మొత్తం మా ఇన్ఛార్జ్ మిస్తో ఫొటోస్ దిగి ఇలా హ్యాపీగా స్పెండ్ చేస్తాము ఆ రోజు హాఫ్ డే.
ஜூலை பிறக்கும், ஜூலை பிறக்கும், ஜூனியருக்கும் சீனியருக்கும் கல்லூரி வாசல் எங்கும் ராகிங் நடக்கும். ஸ்டூடெண்ட்ஸ் மனமோ நந்தவனமே, ரோஜா இருக்கும் முள்ளும் இருக்கும், நட்புக்கு ராகிங் கூட பாதை வகுக்கும். நண்பன் ஒருவன்.